మీ ఇంట్లో వినాయకుడి విగ్రహం ఉందా? వాస్తు శాస్త్ర ప్రకారం ఈ తప్పులు దయచేసి చేయకండి, లేదంటే దరిద్రం పట్టుకుంటుంది. ఇంట్లో గణేషుని విగ్రహం ఉంటే ఈ తప్పులు అసలు చేయొద్దు. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమోదేవ సర్వకార్యేషు సర్వదా. హిందూ సాంప్రదాయ ప్రకారం వాస్తు శాస్త్రాన్ని బలంగా నమ్ముతారు. ముఖ్యంగా ఇంటిని నిర్మించేటప్పుడు వాస్తుశాస్త్ర ప్రకారం ఉండాలని భావిస్తారు. ఇంటి నిర్మాణం పూర్తయిన తర్వాత కూడా ఇంట్లోని వస్తువులు వాస్తు ప్రకారంగా ఉండాలని పెద్దలు చెప్తుంటారు. అలా ఉంటేనే ఆ ఇంట్లో సకల సౌకర్యాలు ఉంటాయని, విద్యా, వృత్తి, ఆరోగ్యం, ధనం వంటి విషయాల్లో కష్ట నష్టాలకు తావు లేకుండా ఆనందంగా ఉంటుందని భావిస్తారు. ముఖ్యంగా విఘ్నాలకు అధిపతి అయిన వినాయకుడు, తొలి పూజలందుకునే గణనాథుడు వాస్తు దోషాలను తొలగించడంలోని ప్రధాన పాత్ర పోషిస్తాడని నమ్మకం. ఇక ప్రతి ఇంట్లో దేవుడి విగ్రహాలు, ఫోటోలలో ఆదిదేవుడిగా పిలుచుకునే గణపతి విగ్రహం తప్పక ఉంటుంది. గణేశుడు ఇంట్లో ఉంటే దోషాలన్నీ తొలగిపోతాయని విశ్వసిస్తారు. విఘ్నేశ్వరుడికి వాస్తుశాస్త్రంలో విశేష ప్రాముఖ్యత కూడా ఉంది. ఇంట్లో గణపతి విగ్రహం ప్రతిష్ఠించడం వల్ల ఆయన అనుగ్రహం వల్ల వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయని ప్రగాఢ నమ్మకం. అసలు విఘ్నేశ్వరుడికి వాస్తు దోషానికి ఉన్న సంబంధం ఏమిటి? గణపతి విగ్రహం ప్రతిష్టతో ఇంట్లో వాస్తు దోషాలు ఎలా తొలగిపోతాయనే విషయాలు తెలుసుకుందాం. ఇక శ్రేయస్సు సౌభాగ్యాలకు మూలమైనటువంటి గణపతి కుటుంబం అంటే మన ఇంటికి, కుటుంబానికి విఘ్నేశ్వరుడు విఘ్నాలు తొలగించే శ్రేయస్సు అందిస్తాడని మన పెద్దలు చెప్తుంటారు. గణపతి మాత్రమే కాకుండా ఆయన కుటుంబం మొత్తం మన కుటుంబాన్ని చల్లగా చూస్తుందని, గణపతిని భక్తితో పూజిస్తే విఘ్నాలు తొలగిపోయి అన్ని శుభ శకునాలే అని భావిస్తారు. ముఖ్యంగా గణపతి ఆరాధన వల్ల కార్యసిద్ధిని, చురుకైన బుద్ధిని ప్రసాదించే సిద్ధి, బుద్ధులు విఘ్నేశ్వరుని భార్యలు అని, శుభాన్ని లాభాన్ని కలిగించే శుభం, లాభం గణపతి పిల్లలని, ఇలా బొజ్జ గణపయ్య కుటుంబం మొత్తం మనకు సకల భోగ్యాలను, సౌభాగ్యాలను, శ్రేయస్సును కలిగిస్తారని ఉద్బోధిస్తారు. అలాగే మంగళమూర్తి అయిన గణేశుణ్ణి అనుగ్రహం ఉన్న చోట వాస్తు దోషంతో పాటు సకల దోషాలు తొలగిపోతాయని విశ్వాసం. ముఖ్యంగా వాస్తు శాస్త్ర ప్రకారం ఇంటి ప్రధాన ద్వారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అయితే ఈ ప్రధాన ద్వారం వాస్తుకు అనుకూలంగా లేకుండా దోషం ఉంటే ప్రధాన గుమ్మం వద్ద కూర్చున్న భంగిమలో ఉన్న 6 అంగుళాల కంటే పెద్ద సైజులో ఉండే వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. ఈ గణపతి విగ్రహాన్ని తూర్పు లేదా ఈశాన్య దిశలో ప్రతిష్ఠించడం వల్ల ఆ ఇంట్లో సిరి సంపదలు, సకల సౌభాగ్యాలు సమృద్ధిగా ఉంటాయని భక్తుల విశ్వాసం. ముఖ్యంగా ఇంట్లో పూజ చేయడానికి ఈశాన్య మూల సరైన వాస్తు కలిగిన ప్రదేశం. అయితే ఇంట్లో దక్షిణ వైపు గణపతిని పెట్టుకోకూడదని, ఒకటి కంటే ఎక్కువ వినాయకుడు విగ్రహాలను ఏర్పాటు చేసుకోవద్దని వాస్తు నిపుణులు చెప్తుంటారు. అలాగే తొండం ఎడమవైపుకు తిరిగిన గణపతి విగ్రహం ఇంట్లో ఏర్పాటు చేసుకోవాలి.
గణపతి విగ్రహం ఎత్తు 12 అంగుళాల కంటే ఎక్కువ ఉండకూడదని, గణపతికి తులసి మాలను కూడా ఎప్పుడూ సమర్థించవద్దని, అంటే సమర్పించవద్దని కూడా పెద్దలు అంటుంటారు. అలాగే నరదిష్టి వల్ల ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, పనుల్లో అడ్డంకులు, ఆటంకాలు, ధన నష్టం, చిరాకు, శుభకార్యాలు లేకపోవడం, అనారోగ్య సమస్యలు వంటి ఎదురవుతుంటే ఇంటి ప్రధాన గుమ్మంపై పైన కనుదిష్టి విఘ్నేశ్వరుణ్ణి ఉంచితే దుష్టి దోషాలు తొలగిపోయి అన్నీ కూడా కుదుటపడతాయి. అలాగే మన ఇంటి ప్రధాన ద్వారం ఎదురుగా ఇంట్లోకి రాగానే కనిపించేలా శ్రీ లక్ష్మీ గణపతి విగ్రహాన్ని గనక ప్రతిష్ఠించుకుంటే ఆకస్మిక ధనలాభం ఉంటుందని వాస్తుశాస్త్రం చెబుతుంది. అయితే బుధవారం లేదా శుక్రవారం వినాయకుని విగ్రహాన్ని ప్రతిష్ఠించడం ఎంతో శ్రేయస్కరం. ఈ రోజుల్లో చవితి తిథి కూడా కలిసి వస్తే మరింత మంగళకరం. ఇదే సమయంలో విరిగిపోయినా పగిలిపోయిన వినాయకుని విగ్రహాలను, పటాలను ఇంట్లో ఉంచుకోకూడదు. అవి ఇంట్లో ఉంటే నెగిటివ్ ఎనర్జీ పెరిగి ఆ ఇంట్లో కష్ట నష్టాలు కలుగుతాయని వాస్తుశాస్త్రం చెబుతుంది. ఓం గణేశాయ నమః.